నమస్కారం, RTI9 news కి స్వాగతం. ఈ నెల 22న విజయవాడ గుంటూరు హైవే ప్రక్కన నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా పూలే అంబేడ్కర్ మండల్ కర్పూరి ప్రాంగణంలో రెండు తెలుగు రాష్ట్రాల నుండి లక్షలాది మంది తరలివచ్చి బీసీ సింహగర్జన విజయవంతం చేయడం చారిత్రక అవసరమని ఈ సందర్భంగా AP State Political Affairs Committee సభ్యులు ఇసరపు శేఖర్ యాదవ్ అన్నారు. విజయనగరం జిల్లా B.C.Y పార్టీ కన్వీనర్ మరిచెర్ల కృష్ణమూర్తి నాయుడు ఒక ప్రకటనలో తెలియజేశారు. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఈ రోజుకి అనేక బీసీ కులాలు దారిద్ర్య రేఖకు దిగువనే ఉండటం దురదృష్టకరమని తెలియజేశారు. ఇలాంటి నేపథ్యంలో రామచంద్ర యాదవ్ లాంటి వ్యక్తి బీసీ ఎజెండాను ముందుకు తీసుకురావడం ఎంతో శుభ పరిణామమన్నారు. ఈ అవకాశాన్ని అన్ని బీసీ కులాలు సద్వినియోగం చేసుకుని సింహగర్జనలో సత్తా చాటాలని తెలిపారు. బీసీల్లో చైతన్యం రాకపోతే వారి పిల్లలు నిరాధారణకు గురవుతారని ఈ సందర్భంగా బీసీలను హెచ్చరించారు. ఇప్పటికైనా బీసీలను ఓట్లు వేసే యంత్రాలుగా కాకుండా వాళ్ల అభివృద్ధికి దోహదపడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాఫర్ మన్నె మల్లేశం.
మొత్తం ఆ యొక్క సమావేశానికి హాజరు కావాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. దీని ఎజెండా కూడా ఏంటంటే బీసీలకి రాజ్యాధికారం, బీసీల్లో ఆత్మవిశ్వాసం నింపడం, బీసీలకి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు వచ్చేటట్టు చేయడం, బీసీలకి 44% రిజర్వేషన్ కల్పించాలని, అన్ని మొత్తం బీసీలు ఏదైతే ఈరోజు ప్రతి రాజకీయ పార్టీ ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం వాడుకుంటుందో అలా కాకుండా బీసీలనే నాయకులుగా తయారు చేసి బీసీల యొక్క సమస్యల పరిష్కారానికి, బీసీల్లో ఆత్మవిశ్వాసం కలిగించడానికి ఈ యొక్క సింహగర్జన అని చెప్పి బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ నెల 22న మనకు చేపట్టిన సింహగర్జన కార్యక్రమానికి అన్ని బీసీ కులాలు, బీసీలే కాకుండా బీసీలకి సంఘీభావంగా బీసీల యొక్క నిజంగా బీసీలకు అన్యాయం జరుగుతుందనే భావన ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొవచ్చు. ఎందుకంటే బీసీలు అంటే కేవలం సేవకులు కాదు, వాళ్ళు కూడా నాయకులుగా తయారవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తించిన మొదటి వ్యక్తి మనకి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బోడే రామచంద్ర యాదవ్ గారు. దానికి మన అందరం కూడా సంఘీభావం తెలియజేసినప్పుడు ఖచ్చితంగా మనలో కూడా అభివృద్ధి అనేది చూడగలుగుతాం. ఆ విధంగా మనందరం కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి కుల సంఘ నాయకులకి, అన్ని కులాలకి, బీసీ, ఎస్సీ, ఓసీ అనే భేదం లేకుండా, మైనారిటీ భేదం లేకుండా అందరూ బీసీలకి మద్దతు ఇవ్వాల్సిందిగా నేను పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
జై యాదవ్.